నోట్ల కట్టలు, నోట్ల కాగితాలు, చిల్లర పైసలతో jangareddigudemలో విజయదుర్గాదేవి అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా అలంకరణ చేశారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, మహిళా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు సుదర్శనం వేణుగోపాలాచార్యుల ఆధ్వర్యంలో కైంకర్యాలు జరిపారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, జయలక్ష్మి దంపతులు, గుడిమెట్ల యుగంధర్ దంపతులు, నడిపల్లి సాయి వంశీ కృష్ణ దంపతులు ఉభయదారులుగా వ్యవహరించారు. భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని భక్తులు దర్శించుకున్నారు. పలువురు కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. మార్వాడీలతో పాటు భక్తులు దాండియా ఆడారు. ఉచిత ప్రసాద వితరణ చేశారు. మరకత శివలింగానికి అభిషేకాలు చేశారు. లక్కీ డిప్ లో గెలుపొందిన విజేతకు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మారిశెట్టి రాధాకృష్ణ, కార్యదర్శి మాడా రామ్మోహన్ రావు, ఎర్రంశెట్టి ఉదయ్ కుమార్, గుడిమెట్ల యుగంధర్, మానేపల్లి రోహిణి, చిన్ని జయలక్ష్మి, పరిపూర్ణ, ఎర్రం గీత తదితరులు పాల్గొన్నారు. ఆలయంలో అలంకరించిన నోట్ల కట్ల ఆకర్షణీయంగా ఉండటంతో పలువురు సెల్ఫీలు దిగారు.
గురు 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 గురుగారు వస్తాం.
దుర్గాయ నమః. ఈరోజు శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో ఇవాళ శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఆరవ రోజుగా శ్రీ మహాలక్ష్మి అవతారం చేయడం జరిగింది. అలాగే సాయంత్రం నూట ఎనిమిది మహిళలచే నూట ఎనిమిది హారతులు ఇవ్వడం జరుగుతుంది. యాభై మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై విజయదుర్గ మాతాకి. అలాగే రేపు రేపు ఏడో రోజుగా అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఆరు తొమ్మిది గంటలకి విద్యార్థులచే అక్షరాభ్యాసాలు అలాగే కుంకుమ పూజలు చేయబడతాయి. యాభై మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై విజయదుర్గ మాతాకి, జై విజయదుర్గ మాతాకి.
శ్రీమాత్రే నమః. మన jangareddigudem పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గా అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగినవి. అలాగే కరెన్సీ నోట్లతో ఆలయం అంతా అలంకరించడం జరిగింది. అలాగే అమ్మవారికి శ్రీచక్రార్చన, పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది.
సాయంత్రం అమ్మవారికి నూట ఎనిమిది మహిళా భక్తులచే అమ్మవారికి నూట ఎనిమిది హారతులు ఇవ్వడం జరుగుతున్నది. అలాగే రేపటి రోజున అమ్మవారు సరస్వతీదేవిగా అలంకరించడం జరుగుతుంది. సామూహికంగా విద్యార్థులచే కుంకుమార్చన జరిపి అమ్మవారి యొక్క పుస్తకాలు, పెన్నులు అమ్మవారి దగ్గర పెట్టి ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం రోజున విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి.